Hi friends, welcome back to Vijaya's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి స్వీట్ పొటాటో తోటి ఓలుగా లేక బొబ్బట్లు అని కూడా అంటారు. ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ముందుగా కుక్కర్లో ఒక హాఫ్ కేజీ స్వీట్ పొటాటో తీసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. స్వీట్ పొటాటో ఉడికేలోపు ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు మైదా, హాఫ్ కప్పు సూజీ రవ్వ, 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వాటర్ వేసుకొని మన చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. కొద్దిగా ఇంకా లూజ్గానే కలిపేసుకోవాలి. ఆయిల్ వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. స్వీట్ పొటాటో వచ్చేసి ఓన్లీ ఒక 80% ఉడకబెట్టుకోవాలి. ఎక్కువ విజిల్స్ పెడితే మెత్తగా అయిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత పైన అంతా చెక్కు తీసేసి అంతా స్మాష్ చేసుకోవాలి. ఇలా అంతా స్మాష్ చేయాలి. ఇదంతా సాఫ్ట్గా చేసుకున్న తర్వాత ఒక కప్పు స్వీట్ పొటాటోకి హాఫ్ కప్పు బెల్లం తీసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని అందులో బెల్లం వేసుకొని కొద్దిగా చిన్న గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకొని ఈ బెల్లాన్ని అంతా కరిగేదాకా ఉడికించుకోవాలి. పాకమేం అవసరం లేదు, కొద్దిగా అంతా లైట్గా అంతా ఇట్లా బబుల్స్ వచ్చేదాకా ఉడికించి హాఫ్ కప్పు ఎండు కొబ్బరి తురుము, కొద్దిగా ఇలాచి ఇవి కూడా వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ స్వీట్ పొటాటో కూడా వేసుకొని ఈ రెండు కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. రెండు కలిసిపోయేలాగా మిక్స్ చేస్తూనే ఉండాలి. కొద్దిగా సిమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్ పెడితే అంతా అడుగంటేస్తుంది. ఇప్పుడు ఇలా అంతా గట్టిపడిన తర్వాత దింపేసుకోవాలి. ముందుగా మనం కలిపెట్టుకున్న మైదాన్ని కూడా తీసుకొని ఆయిల్ వేసుకుంటూ చాలా సాఫ్ట్గా అంతా మిక్స్ చేసుకోవాలి. చాలా సాఫ్ట్గా రావాలి. ఇలా అంతా బాగా కలుపుతూనే ఆయిల్ వేసుకుంటూ కలుపుతూనే సాఫ్ట్గా చేసుకోవాలి. ఇదంతా కలుపుకున్న తర్వాత ఈ స్వీట్ పొటాటోని అంతా ఇలా మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఉండలుగా చేసుకోవాలి. ఇలా ఉండలుగా చేసుకున్న తర్వాత ఒక షీట్ తీసుకొని దానిపైన ఆయిల్ వేసుకొని అంతా స్ప్రెడ్ చేయాలి. ఈ షీట్ పైన అయితే మనకు ఓలుగు అనేది బాగా నీట్గా వస్తుంది. ముందుగా ఈ మైదా తీసుకొని స్వీట్ పొటాటో పూర్ణాన్ని ఇందులో పెట్టేసి అంతా బాగా ఇలా రౌండ్గా చుట్టేసుకొని ఈ షీట్ పైన వేసుకొని మనం ఆయిల్ తోటి అంతా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ ఓలిగ పైన కూడా ఇంకో షీట్ వేసుకుంటూ చేత్తోటి అంతా ఇలా స్ప్రెడ్ చేస్తూ స్లోగా అంతా ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ మీకు ఎంత కావాలో అంత సైజులో స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇలా అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టేసి అంతా ఆయిల్ అంతా ప్యాన్కి అంటేలాగా పట్టించి మనం చేసుకునే ఓలిగను కూడా టూ సైడ్స్ కాల్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి ఈ స్వీట్ పొటాటో ఓలిగా. మీరు కూడా ట్రై చేయండి. చేసుకోవడం ప్రాసెస్ అయితే ఎక్కువ అనిపిస్తుంది, కానీ చేసుకున్న తర్వాత చాలా ఈజీగా అయిపోతుంది. ఇలా ఒక పక్క వేసిన తర్వాత పైన కూడా అంతా ఆయిల్ కానీ మీరు నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇలా అంతా రెండు వైపులా కాల్చుకొని తీసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి స్వీట్ పొటాటో ఓలిగా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you for watching.